30 లక్షల పైగా ఇళ్ళు ఇస్తా, ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ళు కట్టిస్తా ఉంటే పర్టికులర్గా రాజధాని ప్రాంతంలో డెమోగ్రాఫికల్ ఇంబ్యాలెన్స్ వస్తుందని చెప్పాడు ఆయన. అంటే ఆయన ఎంత దారుణమైన వ్యక్తి అంటే చివరికి పేదవారికి మేము ఇళ్ల పట్టాలు ఇస్తామయ్యా అని ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నా కోర్టుకెళ్ళి మోకాళ్ళు మోచేతులు రెండు అడ్డం పెట్టించాడు. అయినా అమరావతి ప్రాంతంలో పేదవారికి ఇచ్చే ఇళ్ళు ఎలా అడ్డుకుంటారని ఆఖరికి సుప్రీంకోర్టు ముట్టికాయలేస్తే ఆయన యొక్క పెత్తందారీ పూడల ప్రభావం ఎక్కడ తగ్గల, ఏదో ఒక రకంగా మాట్లాడిస్తానే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు. ఎంత దారుణం అంటే ఆయన ఒక ప్రక్క బహిరంగంగా పేదవారికి ఇచ్చే పట్టాల విషయం కానీ, పేదవారికి ఇచ్చే సంక్షేమ పథకాల విషయం కానీ, పేదవారికి రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి హక్కుల విషయంలో కానీ ఏ మార్చకుండా ఆయన భావజాలాన్ని తెలియపరుస్తూనే ఉన్నాడు, వ్యతిరేక భావం. చివరికి వెళ్ళిపోయి ఎంత దాకా వెళ్ళాడంటే దళితుల్లో ఎవరైనా పుట్టాలనుకుంటారన్న దగ్గర నుంచి ఈరోజు ఇళ్ల స్థలాలు వద్దు. చివరికి నిన్న పెందుర్తిలో ఆయన అహంకారం వెర్రితలలేసిపోయింది. పేదవారికి ఇచ్చే సెంటు భూమో సెంటున్నర భూమి అంట శ్మశానాలతో పోల్చాడు, గ్రేవ్ యార్డ్స్తో పోల్చాడు. ఏంటి నీ అహంకారం అని అడుగుతా ఉన్నా చంద్రబాబుని, మదం నెత్తికెక్కిందని అడుగుతా ఉన్నా. నా పేదల కోసం మేము ఇల్లు కట్టుకుంటా ఉంటే ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, పేదవారు ఉన్నత కులాల్లో పేదవారైనా నీకు శ్మశానంలా కనిపించిందా? మా పేదలకు కట్టుకునే ఇళ్ళు, ఇళ్ల స్థలాలు నీకు శ్మశానం అయితే ఈ రాజకీయాల్లో, ఈ రాష్ట్రంలో కానీ దేశ రాజకీయాల్లో నువ్వు నోరు మీద పట్టాక ఆస్కారం ఉంటుందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఎందుకు నీ ఆలోచన సరళి మార్చుకోలేకపోతా ఉన్నావు? నీ మదిలో నీకు అణువణువునా పేదల వ్యతిరేకిగా, బహుజనుల వ్యతిరేకగా, ఈ రాష్ట్ర ప్రజలను కంటికి రెప్పలాగా చూడాల్సిన అవకాశం నీకు వచ్చినా నువ్వు తొక్కి తొక్కి నారదీసేవే మాది. మరలా నీవు ఈరోజు మాకిచ్చే సెంటు సెంటున్నారా? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా ఒక్క సెంటు భూమి ఇచ్చావు. నువ్వు చెబుతున్నావు నేను 2 సెంట్లు ఇచ్చా, 3 సెంట్లు ఇచ్చానని. 14, 15, 19 మధ్యలో నువ్వు 17వ సంవత్సరం దాకా ప్రైవేటు స్థలాల్లో ఇల్లు కట్టుకోవాలయ్యా బాబు అని అడిగితే కూడా ఇల్లేనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు పరిపాలన చేశావు. ఈ పేదవాళ్ల కోసం పేదవాడనేవాడు కూడి గుడిస, ఎక్కడా స్థలం లేదు, గుడిసె ఇల్లు లేకుండా ఉండకూడదని ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించి సహాయం చేస్తుంటే నువ్వు పేదవాళ్ళు మా బలిసినటువంటి వాళ్ళ దగ్గర ఉండకూడదని, సామాజిక రుగ్మత పెరిగిపోయి నీకు ఈరోజు మమ్మల్ని మీ మధ్యలో ఉండకూడదని డెమోగ్రాఫికల్ ఇంబ్యాలెన్స్ వస్తుందంటే నీ ఆలోచన ఏమిటని అడుగుతా ఉన్నా. అందుకే మేము అడుగుతా ఉన్నాం, చంద్రబాబు దళిత ద్రోహి, చంద్రబాబు బీసీ ద్రోహి, చంద్రబాబు మైనారిటీ వ్యతిరేకి, మొత్తంగా చంద్రబాబు పేదల యొక్క వ్యతిరేకిగానే మాట్లాడాలి. ఎందుకు మాకు నువ్వు చేయలేకపోయావు, నువ్వు సహాయం అందించలేకపోయావు, నీ పరిపాలన సరిగా లేదు, నీ పరిపాలనలో అనేక అంశాలు పేదలను అడగతొక్కాలన్న ఆలోచనతోనే పనిచేశావు, కోట్ల రూపాయలు నువ్వు కాజేశావు, రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సినటువంటి వాటా మా డబ్బులు అన్యాక్రాంతంగా పందికొక్కులాగా తిన్నారు. మరలా మాకు పెట్టేవాడు దొరికితే దాని మీద కూడా మీ వక్ర భాషలు ఏంటి చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఎందుకు నీకు నోరు ఎలా వచ్చిందని అడుగుతా ఉన్నా. ఇలాంటి పేదల ద్రోహి చంద్రబాబు మళ్ళీ అధికారం కోసం నేను పేదలకు సహాయం చేస్తానంటున్నాడు. నువ్వు ఎన్ని ఆశలు పెట్టావు 2014-19 టైంలో నీ పరిపాలనలో? పాపం 14 ముందు అనేక ఆశలు పెడితే పేదవాళ్ళంతా ఏదో సహాయం చేస్తాడు నీకు ఓటేస్తే, చివరికి కులాలు మతాలు తోకలు కత్తిరిస్తారంటాం, నీ అంతు చూస్తారంటాం, భయపెట్టం. దాన్ని ఎదుర్కొని 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే అంచెలంచెల విశ్వాసంతో ఈరోజు పరిపాలన జరుగుతూ ఉంటే, కులం లేకుండా మతం లేకుండా పార్టీ లేకుండా ఎవరికి అర్హతను బట్టి ఈరోజు డైరెక్ట్గా మేము సహాయం చేస్తున్నటువంటి ప్రభుత్వంలో మేముంటే నువ్వెందుకు ఈ ఆలోచనలతో రాజకీయం చేయాలనుకుంటున్నావు నాకు అర్థం కావటం లేదు. దానికి ఏ విధంగా సమాధానం చెప్పగలుగుతావు చంద్రబాబు అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇదివరకే రాబిన్ హుడ్ని చూసాం, పేదవాళ్లను పెత్తందారులను కొట్టి పేదవాళ్ళకు పంచేవాడు అని చెప్పి. చంద్రబాబు దానికి పూర్తి వ్యతిరేకం, పేదవాళ్లను కొట్టి పెత్తందారులకు పెట్టాలనే ఆలోచన. అందుకే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, మేము పేదల పక్షం, ఈ క్లాస్ వారిలో మేము బడుగు బలహీన వర్గాల పక్షం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఉన్నత కులాల్లో ఉన్న పేదవారి పక్షం మేమని ఘంటాపథంగా మా నాయకుడు చెప్తా ఉన్నాడే. నువ్వు నిజంగా బలమైనటువంటి వారి పక్షమైతే ఓకే, ధైర్యంగా చెప్పు, మేము పేదల పక్షిని కాదు, మేము ఉన్నతంగా ఉన్నటువంటి వారి పక్షమే, పెద్ద డబ్బులున్న వాళ్ళ పక్షమే అని చెప్పగలుగుతావా చంద్రబాబుని అడుగుతా ఉన్నా. చెప్పలేడు.